ఎవరి బడి చెప్తున్నా అమిత్తి ప్రకారం పని పనిచేసింది తెచ్చుకోండి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి వేరంతా తమాషాను పోతుంది Okay. Are you known him? Okay,ростie. Thank you, after coming back to Bohaji Walchi. Yeah, how about the terror of all the moisture, రెండు వేల మాట్లాడతారనుకున్న రెండు వేల ఐదు ఎంకరేజ్ చేశారు యూ ఫర్ అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు లోకల్ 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 లేదు లేదు సార్ వాళ్ళు ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా ఇక్కడ ఇక్కడ ఒకసారి ఇది న్యూ ప్లేస్ కదా క్లియర్ న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ హ్యాట్స్ ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా అవన్నీ స్టేషన్ రిటర్న్గా ఇచ్చారా ఏమి కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క రండి మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి అండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇక్కడ గేట్ ఉంది గేట్ ఉంది గేట్ అక్కడ దగ్గరలో నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి

ஆமாம் நூற்றி பயணம் ஏ டைம் ஜெரிந்தோம் கூட உங்களுக்கு నిమిషం వరకు ఆ ట్రైన్లో జరిగినప్పుడు అంబులెన్స్ పెట్టారు అంబులెన్స్ కలిగేది పెట్టారు ఆసైన్ పెట్టి ఇన్ కేసు కాబట్టి ఆట బాధ మరి చదువు ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత ఏడు వందల అరవై అంబులెన్స్ ఒక అంబులెన్స్ కూడా ఉంది సార్ ఎప్పుడు ఎక్కువ మంది కదా అడిషనల్ అంబులెన్స్ ఎప్పుడు ఉంటుంది స్టాంపిడ్ అంబులెన్స్ ఎంబీఎన్ అయితే సార్ ఇక్కడ నుంచి ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ దానికి స్టాంపిడ్ జరిగిన తర్వాత ड्रेटाफी फाइभ ड्रैभर फोन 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 아, 고 계속 हा ए बी आर न ला प्राडा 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 వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఆన్లైన్ రఫ్లీ అబౌట్ ఫోర్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఆఫ్లైన్ సార్ వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఆన్లైన్ పెట్టాము సో బట్ అది ఎప్పటి నుంచో అలాగే జరుగుతుంది సార్ అది అదే ఒకసారి జరిగేది కదా ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా అంటే నంబర్ తగ్గించినా సరే ఇక్కడ మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్ మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆసనం ఫీల్ అవుతారు కానీ డిమాండ్ ఉంది కాబట్టి ఆఫ్లైన్లైన్ లో పెట్టడం వల్ల యాక్సెస్ ఉండట్లేదు ప్రాబ్లం ఉంటుంది టెక్నాలజీ అడిగిందని టెక్నాలజీ ఉంది ఒక ఐవిఆర్ఎస్ అడుగు ఇస్తారు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చేస్తా జరిగింది కదా సంఘటన అండర్స్టాండ్ ఆల్ దీస్ థింగ్స్ జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్ జరిగినాక చేసేది కాదు ఎవడో పెట్టాడని నువ్వు కదా మీరు కి వచ్చినందుకు పంపించా మిమ్మల్ని చూడమని చెప్పాను మిమ్మల్ని రోడ్ల మీదే హోల్డింగ్ ఏరియా అసలు పార్కింగ్ పెద్ద ఇక జనం వదిలేటప్పుడు కేర్ వాళ్ళు ప్రిఫర్ చేసేది లోపల కూర్చుంటా ఉన్నారు అది బాగానే ఉందని ఇంకా ఈ సెంటర్ మీ డిప్యూట్ ఎవరిని పెట్టారు ఇన్ఛార్జ్ ఉన్నాడు గతపాటుగా మెడికల్ టీము తర్వాత ఎలక్ట్రిక్ అందరూ ఇన్ఛార్జ్ ఆఫ్ శానిటైజేషన్ పోలీసు విజిలెన్స్ అందరూ ఉన్నారు టీమ్స్ ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ జిడ్జాగ్ లైన్స్ ఉంటుంది సార్ మిగిలిన చోట్ల అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ అవర్ ఇన్ఫర్మేషన్ అక్కడికి ఎక్కడికి స్ప్రెడ్ అయిందా అన్నిది ఇక్కడ ఇస్తున్నారు ఇక్కడ ఇవ్వలేదని అయి ఉంటుంది కదా చూస్తారు అన్ని సిటీల్లో సిటీ పక్క పక్కన ఇస్తా ఉంటే అక్కడ ఇస్తున్నారు ఇక్కడ ఫోన్లు కూడా చెప్పుకుంటారు ఇక్కడ సెంటర్ కాకుండా ఇట్లు ఉంటుంది పక్క పక్కనే టిక్కెట్లు టిక్కెట్లు ఇచ్చింది ఎయిట్ ఓ క్లాక్ టికెట్ స్టార్ట్ చేసింది ఎనిమిది నైన్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్ బట్ ఎమ్మా అని నీకు మెసేజ్ ఇచ్చారా వేరే వాళ్ళు ఫోన్ చేసి మరి ఈ గ్రౌండ్ లో ఏదో మనుషులు ఉన్నారు క్యాంపేర్ అని చెప్పారు ముందు మెసేజ్ వచ్చిందా

మీకు ఎప్పుడు మీరు యు ఆర్ జేఈఓ ఇవన్నీ ఇన్ఛార్జ్ ఎమరైట్ అన్ని ఇక్కడ చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది వాట్ ఈస్ ది సిస్టమ్ ఆర్ హ్యావింగ్ మానిటరింగ్ ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా వాట్సాప్ క్రియేట్ చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ రిలీజ్ చేసి అడిగావా

ఏం చేస్తున్నారు ఎవరు చెప్పారు మీరు సరే ఇక్కడ విఐ ఉన్నారు సార్ పెట్టులో మీరు ఒక వాట్సాప్ గ్రూప్ గాని వెని క్రియేట్ చేసుకోవాలి చేశారు మెసేజ్ పెట్టారా ఎన్ని గంటలు పెట్టారు అది సో డిపెండింగ్ ఆన్ మన ప్లీజ్ హోల్డింగ్ హోల్డింగ్ ಇಕ್ಕ ನಾನ್ ಕಂಪ್ಲಯನ್ಸ್ ಎಕ್ಷನ್ ಟೂ ಅಸ್ ಉನ್ನ ಟೂ ಅವರ್ಸೇ ಫೋನ್ ಟ್ರೀ ಅರ್ಸ್ ಅಂತ ಮುಂದೆ ಈಜಿ ಅಯ್ತು అందుకే టికెట్లు లేవడం కదా టికెట్ నైన్ ఓ క్లాకే స్టార్ట్ క్యూ లెస్ మీస్ కోడ్ క్యూ అంతా మీకు టూ అవర్స్లో అయిపోయేదన్నా లెవెన్ కల్లా అయిపోయింది మాక్సిమం మెంబర్ టికెన్ టికెట్ వాటర్ ఓ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది టికెట్స్ టికెట్స్ అయింది టెన్ ఓ క్లాక్ అయిపోయాయి ట్వల్వ్ అవర్స్ మోర్ దెన్ కెల్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ పడుతుంది చూడాలి చూడాలి చిన్నవాళ్ళు వాళ్ళు అయిపోయింది అవర్స్ ఇక్కడ క్యూలో క్యూలోకి పెట్టేసి అక్కడ రిలీజ్ చేసేస్తుంటే బాగుండేది క్యూలోకి వచ్చేసి కంఫర్టబుల్ గా ఉండేది అది అందులో ఒకసారి వదలడం అనేది ఇల్లు ఇవ్వడం అనేది ఇష్యూ కాదు బట్ గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే గా టెంప్లీ అవుతుంది బట్ కంట్రోల్ ఉండాలి కంట్రోల్గా చేయలేదు ప్రాబ్లం సఫిషియంట్ పోలీసు ఇద్దరు సిఐళ్లు ఉన్నారు ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు నాలుగు మంది

పార్క్లో చాలా ముఖ్యం లేదు ఏమైనా సరే అక్కడ కంట్రోల్ చేస్తున్నాము కానీ అక్కడ కూర్చోడానికి చూడడానికి అడ్రోజ్ చేసినాము అది ప్లాంట్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది అది త్రీ థౌజండ్ టైమే ఉంది ಮಾರ್ನಿಂಗ್ ಅದರಿಯ ಅದು ಮೊತ್ತೋಲ್ಡಿಂಗ್ ಏರಿಯಾ ಇದು ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಇದು ಲೈನ್ಪು దీంట్లోకి వచ్చేసి ఎందుకు పెట్టాలి ఏ టైం ఓపెన్ చేస్తారు ఆ టైం ఓపెన్ చేస్తారు వస్తారు టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు అంటే ఏమవుతుంది బయటకు రాలేదు ఒకసారి ఎంతో పెట్టి వచ్చేవాడు Pidite to তে <gasps> like